నిన్న సాయంత్రం అయోధ్యకు చేరాము. అయోధ్యలో సాధు సంతులు ఉండడానికి ఏర్పాటు చేసిన వసతులు అన్నీ బాగున్నాయి. దాని తర్వాత ఈరోజు సరయూ నది దర్శనం కోసం వెళ్ళాం. బయట అయోధ్య నగరంలో మనకు వాల్మీకి రామాయణంలో వర్ణించినట్టుగా ఆ పండగ వాతావరణం అంతా కూడా వచ్చున్నది. వీధులంతా కూడా ఆడుతున్నారు, పాడుతున్నారు, రకరకాలైనటువంటి నాట్యాలు చేస్తూ ఉన్నారు. వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు తీస్తున్నారు, మీడియా వాళ్ళు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఒక పెద్ద పండగ వాతావరణం అయోధ్య నగరంలో నెలకొని ఉన్నది. అందరూ కూడా ఒక ఉద్విగ్నమైనటువంటి స్వభావంతో ఉన్నారు. అంటే దగ్గరకు వచ్చేస్తుంది, ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి ఆవిష్కరణ జరగబోతూ ఉన్నది. ఐదు వందల సంవత్సరాల ఎదురుచూపుల తర్వాత, బలిదానాల తర్వాత, త్యాగాల తర్వాత అన్ని సమస్యల్ని పరిష్కరించుకుని శ్రీరామచంద్రుడు రేపు ప్రతిష్ఠితము అవుతూ ఉన్నారు. ఇటువంటి ఒక ఘట్టంలో మనము ఉండి ఉండటము, మనము జీవించి ఉండటం అనేది చాలా అదృష్టకరమైన అంశంగాను, పూర్వజన్మ సుకృతంగాను అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం భారతదేశం అంతా కూడా ఇదే పండగ వాతావరణం ఉంది. బహుశా భారతదేశ చరిత్రలో ఇలాంటి ఒక పండగ వాతావరణము, ఇటువంటి ఉత్సాహము, ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా ఉండటము, ఇట్లాంటి ఒక సందర్భం బహుశా ఇప్పుడు వచ్చి ఉండకపోవచ్చు. అలాంటి ఒక పరిస్థితిని ఈ రోజున దేశంలో మనం చూస్తున్నాం. శ్రీరామచంద్రుడు ఈ జాతిని ఎలా కదిలించగలడో, ఎలా కలిపి ఉంచగలడో, ఎలా ఈ సమాజాన్ని నిలబెట్టగలడు అనేటువంటిది ఈ రోజున రుజువు అవుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి ఒక గొప్ప సంఘటన, ఘట్టము, అధ్యాయము చరిత్రలో రామజన్మభూమి ఉద్యమం అంతా ఒక అధ్యాయం అయితే, రామాలయ ప్రతిష్ఠ అనేది, శ్రీరామచంద్రునికి ప్రాణప్రతిష్ఠ అనేది ఒక ప్రత్యేకమైన అధ్యాయం. ఇక మీద చరిత్రకారులు చరిత్ర రాస్తే భారతదేశంది రామజన్మభూమికి ముందు, రామజన్మభూమి తరువాత అని ఆ విధంగా పేర్కొన్నా కానీ ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అటువంటి ఒక పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మీరు కూడా మీ మీ గ్రామాలలో, మీ మీ దేవాలయాలలో, మీ మీ ఇళ్లల్లో శ్రీరామచంద్రుడికి రేపంతా కూడా పూజలు చేయండి, దీపాలు వెలిగించండి. రేపు సాయంత్రం మరొక దీపావళి, కృష్ణావతారానికి ఒక దీపావళి, రామావతారానికి ఒక దీపావళి, మనకు రెండవ దీపావళి వస్తుంది భారతదేశంలో. రేపు అందరం పండగ చేసుకుందాం, అందరం కూడా రాముడి కార్యంలో ఉందాం, రామనామాన్ని జపిస్తాం, రామచంద్రుణ్ణి సేవించుకుందాం, రామసేవుణ్ణి ప్రతిష్ఠితం చేసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.